కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో నిర్వహించే తెలంగాణ విమోచన వేడుకలకు సర్వం సిద్ధమైంది. కేంద్ర పర్యాటక, సాంస్కృతిక శాఖ నిర్వహించే వేడుకకు సికింద్రాబాద్ పరేడ్ మైదానం ముస్తాబైంది. వేడుకల్లో పాల్గొనేందుకు రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఇప్పటికే హైదరాబాద్కు చేరుకున్నారు. ఉదయం తొమ్మిది గంటలకు సికింద్రాబాద్ పరేడ్ మైదానంలో రాజ్నాథ్ సింగ్ జాతీయ జెండాను ఆవిష్కరించనున్నారు. త్రివిధ దళాల గౌరవ వందనం స్వీకరించి తెలంగాణ కళారూపాల ప్రదర్శనను తిలకించనున్నారు.
భారతదేశంలో హైదరాబాద్ సంస్థానం విలీనమైన సెప్టెంబర్ పదిహేడును కేంద్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహిస్తోంది. రెండు వేల ఇరవై రెండులో తొలిసారి కేంద్ర ప్రభుత్వం తెలంగాణ విమోచన వేడుకల్ని అధికారికంగా జరిపింది. కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా ముఖ్య అతిథిగా హాజరై జాతీయ జెండాను ఎగరేసి గౌరవ వందనం స్వీకరించారు. రెండు వేల ఇరవై మూడులోనూ అమిత్ షానే ముఖ్య అతిథిగా హాజరయ్యారు. రెండు వేల ఇరవై నాలుగులో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ ఏడాది రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ ముఖ్య అతిథిగా హాజరవుతున్నారు. ఉదయం తొమ్మిది గంటలకు సికింద్రాబాద్ పరేడ్ మైదానానికి చేరుకుని సైనిక అమరవీరుల స్మృతి చిహ్నానికి నివాళులు అర్పిస్తారు. అనంతరం సర్దార్ వల్లభాయ్ పటేల్ విగ్రహానికి పుష్పాంజలి ఘటించిన తర్వాత జాతీయ పతాకాన్ని ఎగురవేస్తారు. తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలైన బతుకమ్మ, బోనాలు, కోలాటం, మహిళల డప్పు నృత్యాలు, కొమ్ముకోయ, గుస్సాడి, థింసా నృత్యాల్ని తిలకించనున్నారు. వేడుకల అనంతరం మాజీ ప్రధాని వాజ్పేయి విగ్రహాన్ని పికెట్లోని పార్కులో ఆవిష్కరించనున్నారు. తెలంగాణ విమోచన దినోత్సవాల్లో రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్తో పాటు కేంద్ర పర్యాటక, సాంస్కృతిక శాఖ మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్, కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్, ఇతర ప్రజా ప్రతినిధులు పాల్గొనుండడంతో పోలీసులు కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేశారు. కేంద్ర బలగాలు పరేడ్ మైదానం పరిసర ప్రాంతాల్ని తమ ఆధీనంలోకి తీసుకున్నాయి. పాసులు ఉన్నవారినే క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత మైదానంలోకి అనుమతించనున్నారు. బీజేపీ జెండాలు, సర్దార్ పటేల్, ప్రధాని మోదీ, ఇతర కేంద్ర మంత్రుల ఫ్లెక్సీలతో పరేడ్ మైదానం పరిసరాలు కాషాయమయమయ్యాయి.